పది సంవత్సరాలుగా వాళ్ళు ఎన్నో వ్యక్తిగతంగా దాడి చేసినా ఒక్క రోజు కూడా నేను మాట్లాడేది ఇక్కడనే కాదు అధ్యక్ష బయట మైకుల ముందు కూడా మాట్లాడదు నా జీవితంలో ఎప్పుడు కూడా వ్యక్తిగతంగా గురించి మాట్లాడేది వాళ్ళిద్దరికి అనరాములకి అలవాటు వాడుతుంది మొదటి నుంచి అధ్యక్ష నేను కూడా మాట్లాడుతుంది అధ్యక్ష అవసరాల కొరకు అధికారం కొరకు పదవుల కొరకు పేజెంట్ల కొరకు కాంట్రాక్ట్ల కొరకు పార్టీలు మాట్లాడే మీరు నాకు మాట్లాడేది ఈ పై నా గురించి మాట్లాడేది ఈ ఉండే ఆ పార్టీకి పోయి బీజేపీకి పోతే కూడా బీజేపీలో మేరకు ఓటేయమని చెప్పి మాట్లాడతారా గీలగా నైతిక ఉందా మేము మీరందరు ప్రజలు మీరు బానిసలు అనే ఒక భావనలో వాళ్ళు ఉన్నారు కానీ ఈ ప్రజలు వీళ్ళు ఇన్ని పనులు గొప్ప పనులు చెప్పిన తర్వాత కూడా వీళ్ళ అహంకారమైన మాటలు చూసి బుద్ధి చెప్పాలని ఇక్కడ ఉన్నారని అక్కడికి పంపించారు అధ్యక్ష ఇంకా కూడా బుద్ధి రాకుండా ఇంకా కూడా బుద్ధి రాకుండా ఇష్టం వచ్చినట్టు నోటికి పార్టీలు మారినామని చెప్పి మా బ్ర కోమటిరెడ్డి బ్రదర్స్ అంటున్నారు మీ నాయకుడు కేసీఆర్ గారు ఏ పార్టీలో రాజకీయ జీవితం మొదలుపెట్టిండు ఆ తర్వాత కాంగ్రెస్ నుంచి టీడీపీకి ఎట్లా వచ్చిండ్రు ఆ తర్వాత టీఆర్ఎస్ మూడు పార్టీలు మారిన చరిత్ర మీ నాయకుంది అది మర్చిపోవద్దు మీరు అది మర్చిపోవద్దు అధ్యక్ష నేను ఎక్కువ మా డిప్యూటీ సీఎం గారు ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ శ్వేతపత్రం సంబంధించి కొన్ని విషయాలు చెప్పిండు దాంట్లో ఆ బుక్ లో క్లారిటీగా ఉన్నాయి నెంబర్స్ గత పది సంవత్సరాలలో వీలు చేసిన విధ్వంసం వల్ల ఈ విద్యుత్ సంస్థలు ఎట్లా నష్టాలకు పోయినాయి అని చెప్పి శ్వేతపత్రంలో చాలా డీటెయిల్గా ఉన్నది అందులో లోతుగా నేను పోను అధ్యక్ష అదేవిధంగా ఈ మంత్రి గారు మాట్లాడిన మాటలు విన్న తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా యాదరాద్రి పవర్ ప్లాంట్ విషయంలో కానీ భద్రాద్రి పవర్ ప్లాంట్ విషయంలో అవుట్డేటెడ్ టెక్నాలజీ తీసుకొచ్చి ఏ విధంగా మనకు నాలుగు రూపాయల యూనిట్ దొరికే పవర్ని ఆరు ఏడు రూపాయలకు పోయిందో వాళ్ళు చేసిన తప్పిదం మీద అదేవిధంగా ఛత్తీస్గఢ్ తోటి మనం ఒప్పందం చేసుకొని సకాలంలో డబ్బు చెల్లించకుండా ఈరోజు బయట ఎక్కువ రేటుకు ఛత్తీస్గఢ్ అగ్రిమెంట్ కాదని చేసిన పొరపాట్ల మీద ఎంక్వైరీ చేస్తామని చెప్పి చాలా డీటెయిల్గా చెప్పారు అధ్యక్ష వీళ్ళ భవిష్యత్తు ఎక్కువ రోజులు ఏం సమయం పట్టదు మీరే ఎంక్వైరీ ఆర్డర్ ఇచ్చిండ్రు ముఖ్యమంత్రి గారు ఆదేశించిండ్రు దర్యాప్తు సంస్థలు ట్రాన్స్పరెంట్గా బయటకు వచ్చిన తర్వాత వీళ్ళ గురించి ఇప్పుడు ఆలోచించుకుంటే జాలేస్తుంది బాధైతుంది బాధ అవుతుంది రాబోయే రోజుల్లో వీళ్ళ పరిస్థితి ఎట్లుంటుందని చెప్పి భయంకరమైన పరిస్థితిలో మీరు నెట్టబోయపడతారు మీరు చేసిన తప్పులు మామూలు తప్పులు కాదు ఈ రాష్ట్ర ప్రజల జీవితాలతో ఆడుకొని ఎన్నో ఆశలతోటి ఆత్మ బలిదానంతో వచ్చిన తెలంగాణని అప్పులపాలు చేసి ఈయనంటాడు ముఖ్య మన మంత్రి గారు మాజీ మంత్రి గారు కిరసనాయలు దీపంలో చదువుకున్నట్ట ఈ కిరసనాయల దీపంలో రాదుకున్న మాజీ మంత్రి కిరాయి ఇంట్లో ఉన్న మాజీ మంత్రి రెండు వేల పద్నాలుగులో ఈ రోజు నాగారం తుంగతృతులో బంగ్లా కట్టి వెయ్యి కోట్లు ఎట్లా సంపాదించిన అధ్యక్ష ఎక్కడికి వెళ్ళి వచ్చిన అధ్యక్ష రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని అప్పులోకి నెట్టేసి ఈ పవర్ మినిస్టరు విద్యుత్ సంస్థలను అప్పులోకి నెట్టేసి ఈయన మంత్రిగా మాత్రం భూములు ఇసుక మాఫియా వేల కోట్లు దోసుకున్న చరిత్ర మాకు చెబుతున్న అధ్యక్ష అధ్యక్ష మరి అన్ని మాటలు నన్ను అన్నప్పుడు నేను మాట్లాడగా అధ్యక్ష నన్ను పార్టీ మారిన అధ్యక్ష అన్న అధ్యక్ష ఈ పార్టీలో ఉన్న ఆ పార్టీలో పోయినా ప్రభుత్వ వ్యతిరేకంగా పోరాటం చేసి నా ఆశయం లాశం లక్ష్యం ఒకటే అధ్యక్ష ఈ కుటుంబ పాలన పోవాలి నియంత్ర పాలన పోవాలని తెలంగాణ సమాజం మొత్తం తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తే మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి వచ్చిన మీకు అర్థం కాలేదా నాలాంటి వ్యక్తి మళ్ళీ వాపసు వచ్చిందంటే మీ పని అయిపోయిందని మీకు అర్థం కాలేదా నేను వచ్చిన తర్వాత మీరు అటుపక్క పోయిన మాట మర్చిపోకండి పార్టీ మారింది ప్రజల కోసం ఆనాడైనా ఈనాడైనా ప్రజల పక్షానం నేను గొంతు తప్పే తప్పితే వీళ్ళ పదవులకు డబ్బులకు ఆశపడే వ్యక్తులం కాదు మీలాగా ఒంగంగి దండాలు పెట్టి అని చెప్పి మీ మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర పదవుల కోసం నోరు మెదపలేని వ్యక్తులు అధ్యక్ష వీళ్ళు వీళ్ళు నిజంగా ఒక అధ్యక్ష ఒక్క మాట చెప్తా వీళ్ళకు అధ్యక్ష ఈ రోజు విద్యుత్ సంస్థలు కానీ నీటి పారుదల ప్రాజెక్టులు కానీ ఈ మంత్రివర్యులు ఈ ఎమ్మెల్యేలు అధికారులు ధైర్యంగా మాజీ ముఖ్యమంత్రి గారి దగ్గర ధైర్యంగా చెప్పలేకపోయారు కాబట్టి ఈ అనర్థం జరిగి ఈ రాష్ట్రం అప్రపాలైంది మీకుందా ఆ ధైర్యం ఈ రోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు అధ్యక్ష ఒక యువకుడు మేము చెప్తున్నాం అధ్యక్ష నిజంగా ఏ సమస్య వచ్చినా ఏ ఏ నిర్ణయం తీసుకున్నా తప్పుని తప్పని చెప్పి ముఖ్యమంత్రి గారితో చర్చించి నిర్ణయాన్ని మార్పించే శక్తి మాకుంది మీకుందా అధ్యక్ష వీళ్ళకు వీళ్ళు ఆయన ఆయన ముందు నిలబడి మాట్లాడతారా అధ్యక్ష వీళ్ళు ఒక నియంత్రణ పరిపాలిస్తున్న ప్రజాస్వామ్యం సి ప్రశ్నించే గొంతు లేకపోతే చేసిన ఆ ముఖ్యమంత్రికి మాట్లాడే ధైర్యం ధైర్యం వీళ్ళకుందా అధ్యక్ష వీళ్ళు పదవుల కోసం జీహూజు అనుకుంటా వేల కోట్లు దోసుకున్న చరిత్ర వీళ్ళది